యా.
ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి.
హా, అప్పుడే తెల్లారిపోయిందా? ఏమిటో నా జీవితం. తెల్లారుతూనే బతుకు జీవుడా అంటూ పని కోసం వెళ్ళటం, సాయంత్రానికి ఏమీ దొరకక గుక్కెడు నీళ్లతో కడుపు నింపుకోవటం. దేవుడా, ఈ రోజైనా నాకు ఎవరైనా సహాయం చేస్తారేమో చూడాలి.
Disconnected.
అరెరే, ఏమిటా అరుపులు? చిన్న బిడ్డ ఏడుస్తున్నట్లుగా ఉంది. అయ్యో, ఆ చెత్తబుట్టలో ఉందా? అయ్యయ్యో, ఇంత చిన్న బిడ్డ, ఇంత చిన్న బిడ్డని మానవత్వం లేకుండా అలా ఎలా పడేయగలిగారు? అయ్యో, బాగా ఆకలితో ఉన్నట్టున్నాడు, ఏడుపు ఆపటం లేదు. ఊరుకో నాన్న, ఊరుకో, ఏడవ మాకు. దేవుడా, ఈ బిడ్డ ఆకలిని నిస్సహాయురాలినైన నేను ఎలా తీర్చగలను? అయ్యో, ఏడుస్తూ ఉంటే ఈ బిడ్డ ఆకలి తీరదు. ఎవరినైనా యాచించి ఈ బిడ్డ ఆకలిని తీరుస్తాను. కొద్దిగా ముందుకు నడిచి ఆ దుకాణంలో అడిగి చూస్తాను. అయ్యా, అయ్యా, బిడ్డ ఆకలితో అలమటిస్తుందయ్యా, కొద్దిగా పాలో డబ్బులో ఇచ్చి పుణ్యం కట్టుకోండి అయ్యా, మీకు రుణపడి ఉంటాను. అయ్యా, మీకు దండం పెడతానయ్యా, బిడ్డ ఆకలిని తీర్చండి అయ్యా. పదనాన్న, మనం వేరే చోటకి వెళ్దాం. అయ్యా, అయ్యా, బిడ్డ ఆకలితో అలమటిస్తున్నాడయ్యా, ఏడ్చి ఏడ్చి గొంతు తడారిపోతుందయ్యా, కొద్దిగా పాలో డబ్బులో ఇచ్చి పుణ్యం కట్టుకోండి అయ్యా, మీకు రుణపడి ఉంటాను. లేదయ్యా, నేనేమి ఈ బిడ్డని దొంగలించలేదు, నేను నిజమే చెబుతున్నానయ్యా, నేను నిజమే చెబుతున్నాను, ఈ బిడ్డని నేను దొంగలించలేదయ్యా. ఎవరో స్వార్థపరులు చేసిన తప్పుకి అందరినీ నిందించడం సమంజసం కాదు కదయ్యా. మీకు దండం పెడతానయ్యా, మీకు దండం పెడతాను, ఈ బిడ్డ ఆకలిని తీర్చండి అయ్యా. సరేనయ్యా, నన్ను ఏమన్నా పర్వాలేదు, కానీ ఈ బిడ్డ ఆకలిని తీర్చండి అయ్యా. అయ్యా, అయ్యా, ఎంత అమానుషం, కాళ్ళ ఏళ్ళ పడ్డా విసిరంత కనికరం కూడా లేకుండా నన్ను తోసేశారే. అయ్యో, నేనేమి చెయ్యాలి భగవంతుడా, మళ్ళీ నా సమస్య మొదటికొచ్చిందే. అయ్యో, కన్నా నాన్న, కన్నా నాన్న, ఏడవ మాకు నాన్న, కళ్ళు తేలేస్తున్నాడు, ఎవరైనా ఉన్నారా? కన్నా నాన్న, అయ్యో.
దేవుడా, ఈ నిస్సహాయరాలి చేతికి ఈ బిడ్డనిచ్చి ప్రాణం తీసావే. ఈ పాపం ఎవరిది? ఎవరిది పాపం? ఎంత ప్రాధేయపడినా మానవత్వం మచ్చుకని చూపించని ఈ మనుషులదా, లేక నిస్సహాయ స్థితిలో చేసే భిక్షాటనను క్రూరమైన బెగ్గింగ్ మాఫియాగా చూపిస్తున్న ఈ స్వార్థపరులదా? ఎవరిది? ఎవరిది పాపం? అయ్యో! చూశారు కదా ప్రేక్షకులారా, సహాయం ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని అంటారే కానీ ఈ సమాజం తన అర్థం లేని అనుమానాలతో సహాయం చేసే చేతులను చిదిమేస్తుంటే ఈ కనికరం లేని సమాజంలో ఎలా జీవించాలి? ఆలోచించండి ప్రేక్షకులారా. ప్రేక్షకులారా, ఈ చిన్న పిల్లలను వాళ్ళ జోలిలో వేసుకొని బెగ్గింగ్ మాఫియాగా చేస్తున్న ఈ భిక్షాటనను చేస్తూ మత్తు పానీయాలకు బానిసలుగా మారుస్తున్నారు. కానీ వీలైతే వారిని ఖండించండి, కానీ బాధతో వచ్చిన వారిని మాత్రం ఆదరించండి అయ్యా.